అందుకే చెప్పాను, మీ గోపాల్ అసలు అక్షరం మారనిచ్చేవాడు కాదు. సేమ్ డిట్టో నువ్వు కూడా అంతగా అవ్వాలని కోరుకుంటా. మరి మా నిర్మాతలకి ఈ సినిమా ఇరవై రెండు పవి అద్భుతం. ఉమ్, ఇది బాగా ఆడుతుంది నాకు తెలుసు. ఎందుకంటే ఇవాళ ప్రపంచంలో ఏం జరుగుతుందో అది వెండి తెర మీద మీరు ఆవిష్కరిస్తున్నారు మన హీరో గారి ద్వారా. కాబట్టి ఈ సినిమా అద్భుతమైన విజయాన్ని సాధించాలని, మళ్ళీ మా వాళ్ళందరూ కూడా అద్భుతమైన సినిమాలు తీస్తూ మా రామనాయుడు గారి లాగా అట్లా పెద్ద పెద్ద సినిమాలు తీసే పరిస్థితి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you so much. మీరు ఈరోజు మాట్లాడిన ప్రతి మాట మేమందరం గుర్తుంచుకోవాల్సిన మాటలు మాట్లాడారు. Thank you so much for that. And అలాగే ఆ, మా ప్రొడ్యూసర్ తుమ్మలపల్లి రామ్ సత్యనారాయణ గారు.
పెన్నుని గన్నుగా వాడే పరుచూరి గోపాలకృష్ణ గారికి ముందు నమస్కారం. సభలో ఉన్న అతిథుల మహారాజులకి మరోసారి నమస్కారం. ఈ సినిమా సూపర్ హిట్ అవుతుంది అంటే ఒక చిన్న సెంటిమెంట్ ఏంటంటే, గురుగారు పరుచూరి గోపాలకృష్ణ గారు యాక్ట్ చేసిన సినిమాలు అన్నీ అన్ని సూపర్ హిట్ అయినాయండి. మీరు వరుసగా లెక్కేసుకోండి, ఆయన చెప్పిన ప్రతిదానికి కాదు, ఎన్ని చాలా సినిమాలు ఉన్నాయి, పంతొమ్మిది ఇరవై సినిమాలు ఆయన యాక్ట్ చేశారు. యాక్ట్ చేసిన సినిమాలు అన్ని సూపర్ హిట్లు అయినాయి. కేవలం పరుచూరి గోపాలకృష్ణ గారి గురించి ఈ సినిమా డెఫినెట్గా సూపర్ హిట్ అవుతుందండి, ఎందుకంటే ఆయన లెక్క అటువంటిది కాబట్టి. ఇక ఈ సినిమా విషయానికి వస్తే, జనరల్గా ఒక డైరెక్టర్కి ఒక జబ్బు ఉంటుందండి. అతను డైరెక్టర్ డైరెక్షన్ వచ్చినోడు ఇంకో డైరెక్టర్ అవకాశం ఇవ్వడానికి ప్రయత్నం చేయడు. కానీ మా శంకర్ అతను డైరెక్టర్ అయ్యింది కూడా మహీధర్ గారికి అవకాశం ఇచ్చారంటే డెఫినెట్గా ఆయన టాలెంట్ని గుర్తించి ఈ సినిమాకి అవకాశం ఇచ్చారని అనుకుంటున్నా. అలాగే కోర్టు సినిమా సినిమాలో కోర్టు సీన్లు ఎక్కువ ఉండే సినిమాలు గతంలో ఎప్పుడో మరో ప్రపంచంలో సినిమా వచ్చింది. తర్వాత ఇటీవల కాలంలో వకీల్ సాబ్ అనే సినిమా టోటల్గా కోర్టు హాల్లో ఎక్కువ సేపు సినిమా ఉంటుందండి. ఇప్పుడు ఇది చూస్తుంటే నాకు ఆ వకీల్ సాబ్ సినిమా గుర్తొస్తుంది. ఆ ఒక ట్రైలర్లో టూ మినిట్స్ ట్రైలర్ ఉంటే వన్ అండ్ హాఫ్ మినిట్ కోర్టులోనే ఉంది సంభాషణ అంతా. మనం అనుకుంటాం కోర్టులో ఒక హాల్లో పెట్టి తీసేస్తారు సినిమా అనుకుని, కాదు. ఆ ఒక హాల్లో పెట్టి కోర్టులో పెట్టి సినిమా తీయడమే ఒక డిఓపి కానివ్వండి, డైరెక్టర్ కానివ్వండి, ఆర్టిస్ట్ కానివ్వండి, చాలా కష్టం.